సో హ్యాపీగా హౌస్లో ఉన్న మీడియా మిత్రులందరూ మీ మీ ప్రశ్నలు హ్యాపీగా సంధించవచ్చు.
యా విశ్వక్.
సార్ నమస్తే సార్.
నమస్తే, లక్ష్మీనారాయణ ఇక్కడ. Say no to drugs. జనరల్గా సినిమాలో మొదటి ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఎండింగ్ ఫ్రేమ్ దాకా చెప్పాల్సిన చెత్త అంతా చెప్పి లాస్ట్లో ఇట్లా చేయొద్దు, తప్పు అని చెప్తారు.
అవును.
మీరు అదే చెప్తుండ్రా, ఏం చెప్తున్నావు?
అట్లేం చెప్తలేదు సార్. అది తీసినాక అయ్యో, ఇది- నేను ఇంకా తీయకముందే భయపెడతారు మీరు నన్ను. సినిమా ట్రైలర్ లాంచ్కో టీజర్ లాంచ్కో భయపెట్టండి, ఇప్పుడే మీరు అంత అట్లేం లేదు. It has a very అంటే నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి. మనం మనం చాలా విషయాల్ని కొంచెం ఎగతాళి చేస్తుంటాము. సో ఆ లైన్స్ని టచ్ చేస్తున్నా and that also have one layer.
అంటే జనరల్గా డ్రగ్స్ అనేది అన్ని వర్గాల్లో, ఇండస్ట్రీ, బిజినెస్ పీపుల్స్, పొలిటీషియన్స్ అన్ని అన్ని ఇన్వాల్వ్ ఉంటుంది. ఇట్లాంటివి అన్నీ కూడా ఉంటాయి మీ సినిమాలో?
ఇప్పుడు కథ చెప్పించుకునేటట్టు మీరు మెల్ల నన్ను కదిలిచ్చి, బట్ వెయిట్ చేయండి సార్, మీకు కూడా థ్రిల్గా ఉంటుంది. ఏముంటుందో చూడు, దాన్ని అనాలిసిస్ చేయర్రి, అసలు ఏముండొచ్చు, ఎందుకు పెట్టుకోండి ఈ పంచాయతీ అని. డెఫినెట్లీ నాకు తెలిసి అయితే నేను ఒక మంచి పాయింట్ చెప్పబోతున్నా.
కల్ట్ అనే టైటిల్ ఎందుకు పెట్టారు అంటే కల్ట్ అనే టైటిల్కి ఉన్నటువంటి వెయిట్ మనకు తెలుసు.
అవును సార్, అప్పుడు హిట్ అని పెట్టుకున్నా కదా సార్, ఈసారి ఆ హిట్ నుండి వచ్చిన ఐడియానే కల్ట్. సరే మనం అంటే రాస్తున్నంతసేపు మన సినిమా కల్ట్ కావాలి, ఇది కల్ట్ అవుతుంది అని చెప్పి మా టీం అందరం ఎగ్జైట్ అవుతుండే. సరే టైటిల్ కూడా కల్ట్ అని పెడదాము, కొంచెం కూల్గా ఉంటుందని హ్యాష్ ట్యాగ్ పెట్టిన పక్కన.
విశ్వ గారు.
అంటే ఎలాంటి ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఒక ఎక్సైటింగ్ స్క్రిప్ట్ అని చెప్పారు కదా?
అవును సార్.
సో మీ క్యారెక్టర్ని ప్రధానంగా చేసుకోకుండా అట్లా కొత్త వాళ్ళతో తీయాలని, దీన్ని కొత్త వాళ్ళ ద్వారా చెప్పాలని.
అంటే ఇది ఒక్కడితో నడిచే సినిమా కాదు, అందుకు మెయిన్ it's చాలా లేయర్స్ ఉన్నాయి సినిమాకి, చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చెప్తున్నా దీంట్లో. ముగ్గురు అబ్బాయిలు వచ్చేసి like it's a story about three losers అనమాట. అండ్ ఆ like to not lose hope, అసలు వాళ్ళ జర్నీ ఎట్లుండబోతున్నది మీకు థ్రిల్గా ఉంటుంది. సో ముగ్గురు రోల్ నేను ఒక్కసారి త్రిబుల్ యాక్షన్ చేయలేనని చెప్పి కొత్తలో పెట్టుండే సార్.
విశ్వ గారు.
గారు, విశ్వ గారు.
విశ్వ గారు.
సార్ నమస్తే.
విశ్వ గారు.
సార్ చెప్పండి సార్.
జనరల్గా ప్రతి సినిమాకి అంటే మీరు ఓన్గా ప్రొడక్షన్ హౌస్ పెట్టుకోవడమే చాలా ఎర్లీ అనుకుంటారు. పైగా ఆ పంచాయతీలు అన్నీ తెలిసినాయి మీకు. ప్రతి సినిమా రిలీజ్ ముందు ఒక రకమైన స్ట్రగుల్, గొడవ అన్నీ అనుభవించి ఇక్కడికి వచ్చారు.
సార్.
అలాంటిది జనరల్గా చాలు అనుకోవాలి కదా, ఇంకొక సినిమాకి చేయడానికి ఇప్పుడే టూ ఎర్లీయా కాదు ఇది? ఓన్గా వేరే వాళ్ళతో పెట్టి, కొత్త వాళ్ళతో పెట్టి.
చెప్తున్నా సార్, నాకు తెలుసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్తి యాక్టింగ్ చేసుకొని ఇంటికి పోయి పండుకొని లేచి మళ్ళీ షూటింగ్కి పోవచ్చు పొద్దున్న లేచి. కానీ ఇదేందో నాకు తెలియదు, చాలా ఇష్టం ఇది ఇట్లాంటి పనులు చేసుడు నాకు. నేను స్కూల్ ఉన్నప్పుడు కూడా నేను సోనీ చిన్న చిన్న డివిడీలు ఉంటుండే కదా, సోనీ కెమెరాలో చిన్న హ్యాండ్ క్యామ్ వస్తుండే డివిడీలు. నేను అది మా ఫ్రెండ్ వాళ్ళ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొనుక్కుంటే కూడా నేను సిక్స్త్ క్లాస్లో కూడా షార్ట్ ఫిల్మ్లు తీసిన. అప్పట్లో ట్రాక్ అండ్ ట్రాలీ షార్ట్లో లేకపోతే మనం చిన్నగున్నప్పుడు సైకిల్ ఉంటుంది కదా, సైకిల్ వెనక సీట్కి హ్యాండ్ క్యామ్ పెట్టి నేను ఇట్లా ట్రాక్ షాట్ హ్యాండిల్ కట్టేసి ఛార్జింగ్ షాట్లు తీస్తుండే. సో అదంతా ఎందుకో తెలియదు కానీ అంటే అవన్నీ బాగా రాకపోతుండే, డిలీట్ చేసేస్తుండే దాని తర్వాత. కానీ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ నాకెందుకో ఇప్పుడు దీన్ని మంచిగా లాంచ్ చేయొచ్చు అనిపించింది. అండ్ చాలా ఎగ్జైటింగ్ ఉంది కొంచెం.
Okay.
Vishwak గారు
Gangs of Godavari Gangs of Godavari డిసెంబర్లో రిలీజ్ చేయకపోతే ప్రమోట్ చేయనన్నారు. ఇప్పుడు ఏంటి మరి?
అంటే ఏ ఇయరో చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు అంటే నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు అంటే ఫిబ్రవరిలో రాదా?
ఆ two thousand twenty four twenty five చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా అయితే? నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా?
డిసెంబర్ కంటే ముందు వస్తుందని చెప్తున్నా.
ఓకే, డిసెంబర్ వరకు.
డిసెంబర్ కంటే ముందు వచ్చేస్తుంది.
అంటే మరి ఏంటది ఎర్లీ మార్నింగ్ ట్వీట్లు ఏంటి?
పొద్దు పొద్దున్న లేస్తుంటా సార్ నాకు అట్లా.
పొద్దు పొద్దున్నే లేస్తారా? పొద్దున్నే పొద్దున్నే పడుకుంటారు
పొద్దు పొద్దున్న లేస్తున్నా ఈ మధ్య.
అంటే అప్పుడు దాకా పడుకోరా?
అప్పుడే లేచా సార్, అప్పుడే నాకు
బ్రహ్మ ముహూర్తం ముహూర్తంలో వచ్చే థాట్స్ అయ్యింది.
Exactly.
Okay okay, all the best అండి.
Thank you, thank you sir.
Already cult బొమ్మ అని ఒక టైటిల్ పెట్టారు కదా, మళ్ళీ మీరు కూడా కల్ట్ అని పెడుతున్నారండి.
కల్ట్ బొమ్మనా?
ఎస్కేఎన్ అంటే బేబీ సినిమా చేసినటువంటి డైరెక్టర్
ఏమో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. ఎవరి దగ్గర కల్ట్ లేదు, కల్ట్ బొమ్మ లేదు, హ్యాష్ ట్యాగ్ కల్ట్ లేదు, అసలు కల్ట్కి సంబంధించిన ఏ టైటిల్ లేదు.
ఆల్రెడీ ఆయన అనౌన్స్ కూడా చేసుకున్నాడు కల్ట్ బొమ్మ.
అంటే రిజిస్ట్రేషన్ నేను చేసుకున్నా కదా సార్,
<laughs>
రిజిస్ట్రేషన్ అయితే నేనే చేసుకున్నా
విశ్వక్ here.
గారు, విశ్వ గారు, విశ్వ గారు ఇక్కడ.
సార్.
ఇప్పుడు పెద్ద హీరోలు అంటేనే సినిమాలు నడవడం లేదు. ఇరవై ఐదు మంది ఈ కొత్త వాళ్ళతోని చేయడం అనేది రిస్క్ కదా.
మరి నా నా ముక్కు ముఖం ఎవరికి తెలియదు. ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నా కదా సార్ మీతో, సినిమాలు ఉండాలి మ్యాటర్ అది. ఇంకా
అంటే ప్రొడ్యూసర్గా రిస్క్ కదా.
సార్ చాలాసార్లు వర్కౌట్ అయింది సార్. శేఖర్ కమ్ముల గారు రెండు మూడు సార్లు వర్కౌట్ చేసి చూపించారు. మొన్న మ్యాడ్ వచ్చింది చూడలేదా? సినిమాలో మ్యాటర్ ఉండాలి డెఫినెట్లీ.
విశ్వ గారు,
దీంట్లో అది ఉంది, మీకు కడుపు చెక్కలైతే అవుతుంది.
ఓ, అయితే మీరు పడ్డ అవస్థలు కొత్త వాళ్ళు పడకూడదనే ఒక మ-
అంత అంత బాబాజీ మోటివేషన్స్ ఏం లేవు సార్. నాకు మజా వస్తుందని చేసుకుంటున్నా సినిమా.
ఓకే.
ఇప్పుడు ప్రజాసేవ చేసి నేను ఏదో ఉద్ధరిద్దామని అస్సలు బయటికి రాలే.
విశ్వ గారు,
మరి మీకు మీరు కల్ట్ అని ఎప్పుడు ఫీల్ అయ్యారు?
లేదు మా వాడు అంటుండే అన్న టైటిల్ బాగుంది మన సినిమాకి పెట్టుకుందామని అన్నాడు.
ఓకే.
లేదురా ఉన్నిద్దాం బాగుంది సినిమాకి బాగుంటుంది అని చెప్పి.
ఆహా, మీ రియల్ లైఫ్లో మీరు నేను కల్ట్ అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారు?
ఫీల్ నేను ఫస్ట్ నేనే అవ్వాలి సార్, అప్పుడే మీరు నమ్ముతారు. నేను చాలా ఫీల్ అవుతుంటా సార్.
Okay okay, thank you.
విశ్వ గారు, ఈ కల్ట్ హ్యాష్ ట్యాగ్ కల్ట్ అనేది డ్రగ్స్ నేపథ్యంగా రాబోతుందని మీ పోస్టర్ చూస్తే, ఫస్ట్ లుక్ చూస్తే అర్థమవుతుంది.
అంటే బేసికల్లీ సినిమాలో కొన్ని లేయర్స్ ఉండబోతున్నాయి అని చెప్పి I added this.
ఒక్క ఒక్క నిమిషం, ఆ- ఆ- ఆ లేయర్స్ మీరేంటో
మళ్ళీ దీనికి ఇన్స్పైర్ అవ్వద్దని చెప్పి.
రైట్ రైట్ అంటే మీ కథ నేపథ్యం ఏంటో పూర్తి స్థాయిలో తెలియదు కాబట్టి, సో మీరు say to no drugs hashtag cult అన్నారు.
అవును
సో ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటికే డ్రగ్స్ విషయంలో చాలా వివాదాలు ఎదుర్కొంటుంది. సో పోలీసులు కూడా ఇండస్ట్రీలో సినిమా పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
సార్, ఈ వివాదము
సినిమాలో ఇలాంటి సన్నివేశాలు ఉన్నా కూడా పోలీసులు ఇప్పటికే వారించారు. ఈ నేపథ్యంలో సినిమా తీసి ఇండస్ట్రీలో ఉన్న పేరు, ఇండస్ట్రీకి పడ్డ పేరు చెరిపేయడానికా, లేకపోతే ఇండస్ట్రీని ఇలాంటి సినిమాల ద్వారా ఇంకా ఇరుకున పెట్టడానికా vishwak sen ఈ సినిమా ఎత్తుకున్నారా?
బేసిక్గా అంత ఆలోచించలేదు సార్. ఈ సినిమాలో ఒక లేయర్ ఆఫ్ ఒక లేయర్ దగ్గర కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సో పోస్టర్ డిజైన్లో డెఫినెట్లీ అవి ఉన్నందుకు I do not wanted to glorify them. Definitely సినిమాలో మేము ఒక మంచి విషయమే చెప్తున్నాం. సో దాని పోస్టర్ నుండి స్టార్ట్ చేసిన అంతే.